వెండి తెర వెనక అంతటా అదొక రకమైన గంభీరమైన వాతావరణం ఉంది. షూటింగ్లు బంద్ అయిపోయి వారమైపోయింది. అయినా ఏ విషయమూ ఒక కొలిక్కి రావడం లేదు. ఫెడరేషన్తో నేరుగా చర్చలకు ప్రొడ్యూసర్లు ససేమిరా అంటున్నారు. ఇటు ఫెడరేషన్ అటు నిర్మాతలు భారమైన రాయబారమైన చాంబర్తోనే అని అంటున్నారు. దీంతో ఇప్పుడు ఈ సంక్షోభాన్ని పరిష్కరించే బాధ్యత ఫిలిం ఛాంబర్పై పడింది.
30% పెంపుపై తగ్గేదేలే అంటోంది ఫిల్మ్ ఫెడరేషన్. అటు పెంచేదే లేదంటున్నారు నిర్మాతలు. దీంతో వారం రోజులుగా షూటింగ్ కి ప్యాకప్ చెప్పేశారు సినీ కార్మికులు. అయితే ఫెడరేషన్ డిమాండ్లపై మొదటి నుంచి ఆగ్రహంతో ఉన్న ఫిల్మ్ ఛాంబర్ షూటింగ్స్ ఆపేస్తూ ఆదేశాలిచ్చింది. దీంతో సెట్స్ పై ఉన్నవి, సెట్స్ కు వెళ్లబోతున్న సినిమాలన్నీ ఆగిపోయాయి. ఫిల్మ్ ఛాంబర్ నిర్ణయంతో కార్మికులు, నిర్మాతల మధ్య అగాధం మరింత పెరిగింది. వేతనాల పెంపు దగ్గర మొదలైన సంక్షోభం ఇప్పుడు అనేక టన్నులు తీసుకుంది. మొన్న లేబర్ కమిషన్తో రెండు వర్గాలు కూర్చుని మాట్లాడినా సంధి కుదరలేదు. దీంతో 30% జీతం పెంపు దగ్గర పడ్డ మెలిక మరింత బిగుసుకుంది. శనివారం ఫిలిం ఫెడరేషన్, ఫిలిం ఛాంబర్ మధ్య సుదీర్ఘ చర్చలు జరిగినా వ్యవహారం మాత్రం కొలిక్కి రాలేదు. చర్చల అనంతరం కార్మికుల వేతనాలను విడతల వారీగా పెంచుతామని నిర్మాతలు వివరించారు. అయితే ఇలా విడతల వారీగా పెంచేందుకు ఫిలిం ఫెడరేషన్ ఒప్పుకోబోదంటూ ఫెడరేషన్ అధ్యక్షుడు వల్లభనేని అనిల్ తేల్చి చెప్పారు. కార్మికులకు 30% వేతనాలు పెంచాలని ఫెడరేషన్ నాయకులు భీష్మించుకుని కూర్చోగా వారితో నేరుగా చర్చలు జరిపేందుకు నిర్మాతలు ససేమిరా అంటున్నారు. దీంతో భారమైన రాయబారమైన ఈ సమస్యను పరిష్కరించడానికి ఇటు నిర్మాతలు అటు ఫెడరేషన్ నాయకులు ఇద్దరు ఫిలిం ఛాంబర్తోనే చర్చలు జరుపుతున్నారు. మెగాస్టార్ చిరంజీవి కూడా ఫిలిం ఛాంబర్కే పెద్దరికం కట్టబెట్టారు. తెలుగు సినీ పరిశ్రమలో ఫిలిం ఛాంబర్ అత్యున్నత సంస్థ అని, ఎలాంటి నిర్ణయాలైనా చర్చలైనా పరిష్కారమైనా ఫిలిం ఛాంబరే తీసుకుంటుందని తెలిపారు. ఏకపక్షంగా ఎవరూ నిర్ణయం తీసుకోరన్నారు. మరోవైపు వేతనాల పెంపు అంశంపై ఫెడరేషన్ సభ్యులు తనను కలిసినట్టుగా జరుగుతున్న ప్రచారాన్ని కొట్టిపారేశారు చిరంజీవి. తనను ఎవరూ కలవలేదని, వేతనాల పెంపు అంశం తన చేతుల్లో ఏం లేదని స్పష్టం చేశారు. మొత్తంగా ఈ సంక్షోభాన్ని పరిష్కరించే బాధ్యత ఫిలిం ఛాంబర్పై పడింది. దీంతో టాలీవుడ్ తో సయోధ్య కుదిర్చే పనితో ఫిలిం ఛాంబర్ వేడెక్కుతోంది. కానీ ఇప్పటిదాకా పీఠముడిగా మారిన అంశాలపై ఎవరు వెనక్కి తగ్గుతారు, ఎవరు బెట్టు వీడుతారు, ఈ ప్రతిష్టంభన ఎప్పుడు తొలగుతోంది అనేది ఆసక్తికరంగా మారింది.